దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి. ఒక్కసారిగా కథలో పెద్ద మార్పు, పెద్ద ట్విస్టే జరిగిందనమాట. సీతాకాంత్ ఆస్తి మొత్తం ఈ శ్రీలతకి రాసేశాడు కదా, అయితే ఆస్తి పేపర్లు చేతిలో పడగానే బుద్ధి చూపించుకున్నదనమాట ఈ శ్రీలత. అయితే నాకు ఇది పెద్ద లెక్కేం కాదమ్మా, నీ ప్రేమ ఉంటే చాలనుకున్నాను, నాకంటూ ప్రేమను పంచేవాళ్ళు ఒకరున్నారనుకున్నాను, కానీ నువ్వు చూపించే ప్రేమ కూడా నటన అని తెలిస్తే నేను తట్టుకోలేనమ్మా అనేది చెప్పి, ఇక ఇదంతా నాకు అవసరం లేదు, నేను కష్టపడగలను, మరలా ఇదంతా సంపాదించుకోగలను అని చెప్పని, కానీ నాకు నీ ఆశీర్వాదం కావాలమ్మా, నా కష్టకాలంలో కూడా నీ ఆశీర్వాదం ఉండాలి అన్నట్టు చెప్పి ఆశీర్వాదం తీసుకుంటుంటే ఈ శ్రీలత ఏమంటుందంటే, నువ్వు నన్ను అమ్మ అని పిలవాకు, నాకు జర్రులు తేళ్ళు పాకినట్టుగా ఉన్నాయి అంటుంది. కానీ ఆస్తి మాత్రం తీసుకునేటప్పుడు జర్రులు తేళ్ళు పాకవు అనమాట. అమ్మ అని పిలిస్తేనే జర్రులు తేళ్ళు పాకుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. సీతాకాంత్ ఆస్తి తీసుకునేటప్పుడు పాకవు జర్రులు తేళ్ళు, అమ్మ అని పిలిస్తేనే వస్తాయన్నమాట. అయితే రామలక్ష్మి కోపం వస్తుంది. రామలక్ష్మి ఒక్క మాట కూడా మాట్లాడినవాడు అనమాట సీతాకాంత్. వెళ్ళిపోదాం పద, మా అమ్మని ఏమనుకో అని. ఇక బయటకు వెళ్తూ ఉంటే ఎంతైనా సీతాకాంత్ ఉన్న ఇల్లు కదా అది, కొంచెం ఎమోషనల్ అయిపోతాడు అనమాట. ఇల్లును చూసుకుంటూ ఉంటాడు ఇద్దరు కలిసి. అయితే రామలక్ష్మి ఇప్పుడే ఒక ముఖ్యమైనది మర్చిపోయానని చెప్పని వెనక్కి వెళ్ళి అందరికీ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది అనమాట. ఇక ధన విషయానికి వస్తే, ఏంటి ధన ఖర్చులకి ఏమైనా డబ్బులు కావాలా చెప్పు ఇస్తాను అంటే, నువ్వు ఇచ్చేంతటోడి అయ్యేవారు అయ్యావారా, ఇదంతా మా ఆయన పెట్టిన భిక్ష అది, ఈ భిక్షతో మీరు నాకు మరలా ఈ డబ్బులు ఇస్తారా, ఏం మాట్లాడుతున్నారా మీరు, ఇప్పుడు ఆస్తి ఉందని విర్రవీగుతూ మాట్లాడుతున్నారు, మీ చేతుల్లో ఇది ఎంతకాలము ఎన్ని రోజులు, మా ఆయన పేరు చెప్పుకొని బతకాల్సిందే మీరు, మరలా మా కాళ్ళ దగ్గరకు రావాల్సిందే అంటూ రామలక్ష్మి పెద్ద షాక్ ఇస్తుందనమాట. మరొక షాక్ ఏంటంటే, నీ కూతురే నిన్ను కన్న తల్లి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతుందంటే ఇంకా చూసుకోండి మీ తల్లి స్థానం ఎక్కడికి పడిపోయిందో. ఈ ఆస్తి మిమ్మల్ని ఎన్ని రోజులు కాపాడుతుంది? తల్లి కావాలా ఆస్తి కావాలా అంటే నీ కన్న పేగు పంచుకొని పుట్టిన కొడుకు ఆస్తే కావాలన్నాడు. ఇక మిమ్మల్ని రోడ్ల మీద నిలబెట్టడానికి ఎక్కువ రోజులు లేదు అత్తయ్య గారు అంటూ త్వరలోనే మరలా మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు అని పెద్ద ఛాలెంజ్ విసిరి వెళ్తుందనమాట. నిజంగా రామలక్ష్మి ఆస్తి మొత్తం పోయినా తన భర్త స్థానాన్ని ఎక్కడ తగ్గనివ్వలేదన్నమాట. అంత గ్రేట్గా చెప్పుకొచ్చింది.